చపాతీని చూసారా ఎంత రౌండ్గా ఎంత చక్కగా ఉందో కదా, సర్కిల్ చాలా బాగా వచ్చింది కదా. ఈ విధంగా మీరు చేయలేకపోతున్నారా? ఈ విధంగా చపాతీని ఇంత సర్కిల్ నీట్గా రావాలి అంటే నేను చెప్పినట్టు చేయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళు ఎలా చేశారా వావ్ అనుకుంటారు. అది ఎలాగో చెప్తాను వినండి. మీరు నార్మల్గా చపాతీ ఎలా రుద్దుకుంటారో అలాగా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఒక రౌండ్గా ఉన్న ఒక గిన్నె తీసుకొని ఆ చపాతీ మీద పెట్టి ఆ గిన్నెతోటి రౌండ్గా సర్కిల్గా కట్ చేసుకోండి. అంతే, సింపుల్. ఇలా చేసి చూడండి, అసలు ఇంత సర్కిల్గా ఎలాగో వచ్చాయో చపాతీలను అందరూ షాక్ అవుతారు. అవునంటారా కాదంటారా? ఇప్పుడు ఇదేంటి ఈ షేప్ ఏంటి అని చూస్తున్నారా? నాకు చపాతీలు కానీ పూరీలు కానీ చేయడం షేప్లు అయితే రావండి. నేను చేసే చపాతీలు మాత్రం మృదువుగా పొరలు పొరలుగా మాత్రం తినడానికి చాలా చాలా బాగుంటాయి. నాకు రాందల్లా ఒకటే, చపాతీ కానీ పూరీ కానీ ఇలా షేపులు సర్కిల్గా మాత్రం రాదు. నాలాగ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి.